హాయ్ అందరికీ. మీరు హోటల్ షాదాబ్లో బిర్యానీ తిన్నారా? తింటే ఒక లైక్ చేయండి. మేము లాస్ట్ వీక్ చార్మినార్కి షాపింగ్కి వెళ్ళాము. మేము వెళ్ళే వరకే లేట్ అయింది అండ్ షాపింగ్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అప్పటికే 4, 3:30 అలా అవుతుంది. ఇంకా చాలా ఆకలిస్తుంది. సరే మేము ఎలాగో చార్మినార్కి వచ్చాం కదా, నేను మా హస్బెండ్ మా అక్క వచ్చాము. ఇంకా అక్కడ షాదాబ్లో బిర్యానీ తినేద్దామని పైన ఫ్యామిలీ సెక్షన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాము. అక్కడ ఏంటంటే ఏసీ ఉంటుంది, ఫ్యామిలీ చాలా మంది అక్కడ కూర్చొని తినొచ్చు, కింద అయితే బ్యాచిలర్స్ తినొచ్చులే అన్నట్టు ఉంటుంది. సో వెళ్తే అమ్మ ఎంత క్రౌడ్ అంటే చెప్పలేనంత మంది. ఎలా అంటే మన ఊర్లలో ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే తినేటప్పుడు అందరూ వెనక నిలబడతారు, వాళ్ళు తినేసి వెంటనే వెళ్ళిపోగానే మనం కూర్చోవచ్చు, లేకుంటే ప్లేస్ దొరకదని. సేమ్ అలాగే ఉంది. ఒక వేటర్ని అడిగితే 40 మినిట్స్ ఆగండి తర్వాత సీట్ దొరుకుతుంది అన్నాడు. ఇంకా మా వల్ల కాదని నెక్స్ట్ కిందికి వచ్చేసాం. అక్కడ ఒక వేటర్ ఇటు సైడ్ కూడా తింటారు, కాకపోతే ఒక 10 మినిట్స్ వెయిట్ చేయండి అంటే సరే అని వెయిట్ చేసాం. ఫైనల్లీ సీట్ దొరికింది. ఇంకా ముగ్గురమే కదా అని అడ్జస్ట్ అయ్యి కూర్చొని తిన్నాం అనమాట. అయితే ఫస్ట్ బిర్యానీ ఆర్డర్ చేసాం, చికెన్ బిర్యానీ. అబ్బా ఆ 10 మినిట్స్ వెయిట్ చేసినందుకైనా బెస్ట్ బిర్యానీ దొరికింది అనిపించింది. అసలు కామన్గా అలా బాగుంటుందో లేదో తెలియదు, నేను వెళ్ళిన రోజే బాగుందో అర్థం కావట్లేదు, కానీ చాలా అంటే చాలా బాగుంది. అసలు మేము ఒక 2 ప్లేట్ అలా చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసాము. పీసెస్ అయితే చాలా జ్యూసీ జ్యూసీగా అండ్ ఎంత బాగుందంటే తింటుంటే ఇట్లా నోట్లో కరిగిపోతుంది. నాకు ఇప్పుడు చెప్తుంటే కూడా అంత నోట్లో నీళ్ళు వస్తుంది, ఇంకా తినాలనిపిస్తుంది, అంతే బాగుంది. ఓన్లీ బిర్యానీయే బాగుంది, ఇంకా ఏం బాగాలేదు. రైతా అయితే అది నెక్స్ట్ నైట్ ఏంటో తెలియదు. అండ్ ఇంకా మిర్చిగా సాలన్ ఉంది, అదైతే అసలు అస్సలే బాగాలేదు. ఆనియన్స్ అయితే దానికి మొత్తం బ్లాక్ ఫంగస్ లాగా అంటుకొని ఉంది. అది ఎలా కట్ చేశారో, అసలు కడిగి కట్ చేశారో లేదో. ఇదంతా చూసుకుంటూ మనం హోటల్లో తింటామా అంటే తినలేము. కాకపోతే ఆ బిర్యానీ బాగుంటుంది కాబట్టి అందుకే అంతమంది వస్తారేమో. ఇవన్నీ హోటల్కి వచ్చినప్పుడు పట్టించుకోవాల్సిన అవసరం లేదనుకుంటా. నేనైతే ఇవన్నీ చూస్తుంటే ఇంకా మా సార్ తిట్టాడు, అలాంటి ఏం పట్టించుకోకుండా కాముష్గా తినేసేయి అంటే ఇంకా తిన్నాము. చాలా బాగుంది బిర్యానీ. మీరు వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేయండి. అక్కడ బిర్యానీలో గ్రేవీ ఉంటుంది, అది స్పైసీగా లేకపోతే కొన్ని మసాలా స్మెల్ వస్తుంది. అసలు ఆ గ్రేవీ అసలు అలా స్మెల్లే రావట్లేదు అనమాట. ఎంత బాగుంది అసలు, మంచిగా చేశారు. ఆ రోజు స్పెషల్ అనుకుంటా, లేకుంటే కామన్గానే బాగుంటుందో తెలియదు. ఆనియన్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా ఇంతే, మేమైతే బిర్యానీ ఆర్డర్ చేసేసి తిన్నాము. ఒకవేళ ఎవరైనా షాదాబ్లో బిర్యానీ తినకపోతే తినండి, కానీ నీట్గా కావాలంటే వెయిట్ చేయలేము అనుకుంటే వద్దు, వెళ్ళలేరు, తినలేరు. ఇంకా ఇంతే. లాస్ట్కి అయితే కొంచెం మిర్చికి సాలన్ వేసుకున్నాను. ఒక్క ముద్దకి అర్థమైపోయింది ఇంకా వద్దు అనేసి ఫైనల్గా సోంపు తినేసి వచ్చేసాము.